13 ఏళ్ల క్రిందట తప్పిపోయిన బాలుడు లాయర్ సర్పంచ్ సహాయంతో మళ్లీ తల్లిదండ్రుల చెంతకు. అమ్మ కళ్ళల్లో పట్టరాని ఆనందం. kurnool జిల్లా మంత్రాలయంలోని రాఘవేంద్రపురానికి చెందిన వినయ్ కుమార్ 2012లో తప్పిపోయాడు. అప్పుడు ఆ అబ్బాయిని పోలీసులు హైదరాబాద్లోని ఓ అనాథాశ్రమంలో చేర్పించారు. అయితే లాయర్ పొత్తిపాటి సజ్జన్రావు అనాథాశ్రమం వచ్చినప్పుడు వినయ్ మాది మంత్రాలయమని, తమ్ముడి పేరు పాలని మాత్రమే గుర్తుందని చెప్పాడు. మంత్రాలయం వెళ్లడానికి సహాయం చేయమని తనని అడిగాడు. కరోనా సమయంలో ట్రైన్ ఎక్కి నంద్యాల జిల్లా డోన్లో ఓ మెకానికల్ షాప్లో పనికి వెళ్లి అలానే చదువుకుంటూ 2025 ఇంటర్ రిజల్ట్స్లో 500కు 435 మార్కులు తెచ్చుకున్నానన్నాడు. ఒకరోజు ట్రైన్లో డోన్ నుండి గుంటూరు వెళ్తున్నప్పుడు లాయర్ కనిపించగా మరలా సహాయం చేయమని అడిగాడు వినయ్. లాయర్, మంత్రాలయం ఎమ్మెల్యే, గ్రామ సర్పంచ్ సహాయంతో గతంలో పిల్లలు తప్పిపోయినప్పుడు పోలీసులు కుటుంబ సభ్యులతో కలిసి వెతికిన మారెప్ప అనే వ్యక్తిని పిలిపించి వినయ్ గురించి వాకబు చేశారు. వినయ్ మంత్రాలయం రాగా ఆయన నన్ను గుర్తుపట్టి మా తల్లి రామాంజనమ్మకు కబురు చేశారు. వారు వచ్చి నన్ను చూసి గుర్తుపట్టి అక్కున చేర్చుకున్నారు. అంతా అతడు మూవీలా పార్థు క్యారెక్టర్లా ఉంది కదూ.